Praise lord. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు దేనిని బట్టి కలవరపడుతున్నారు? ఏ కలవరం చేత కృంగిపోయిన స్థితిలో ఉన్నారో దేవుడు ఈ వాక్యంతో మీతోనే మాట్లాడుతున్నాడు. కలవరపడకండి, దిగులు పడకండి, దేవుని యందు నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మీ చింత యావత్తు మీ భారమును దేవుని మీద మోపండి. మీ యొక్క సమస్యలు, ఇబ్బందులు దేవునికి చెప్పుకోండి. దేవుడు మీకు తోడుగా ఉండి మీకున్న ప్రతి సమస్య నుంచి దేవుడు విడిపించి మీకు నెమ్మది, సమాధానము, శాంతి దేవుడిచ్చి నడిపిస్తాడు. దేవుని మార్గంలో నడుచుకోండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ఈ వాగ్దానం ద్వారా ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.